కూడా ఒక మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఈరోజు ఎందుకు చేస్తున్నామంటే, మురళి గారు ప్లీజ్, శ్రీనివాస్ గారు, ఈ మూడింటికి సంబంధించి ఈరోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Before that, we proceed to honour dental doctor and she ophthalmology. So వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో ప్లస్ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఇట్లాంటివన్నీ కూడా మేము కండక్ట్ చేస్తున్నాము. నేను మురళీకృష్ణ, నేను చార్టెడ్
కూడా ప్రత్యేకంగా మా వాగ్దేవి కళాశాల తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు
దండ వేసేసి ఫేస్ కనిపెట్టి కొద్దిగా అడ్జస్ట్ చేయండి చాలు. ఫేస్ కనబడుతుంది. నాలుగు పూలు వేయండి.
కావాల్సింది ఏంటి? ఐ విజన్. బోర్డు మీద రాసింది కనపడాలి కదా.
మరి చార్టెడ్ అకౌంటెంట్ ఆడిటర్ గారు గండ్రకోట మురళీకృష్ణ గారు, వీరు కూడా మరి.
నీళ్ళు అవ్వాలి. చిన్నులోంచి రక్తం ఏమైనా వస్తుందా?
ఫోన్ చేసి హిందీ మండి ఈ కన్ను పెరిగా ఇబ్బందులే.
తింటే కొంచెం ఎండ ఎక్కువ బాగా.
చిన్నలు అందరూ మానిపోతున్నాయి అమ్మా.
ఐడెంటిఫికేషన్ దెబ్బలేదు.
ఆ? చదువు చేయకుండా చూసుకో, మానిపోద్ది ఇంకా. బాగానే ఉంది, వెళ్ళు.
నా చేతిలో చూడవా?
ఎదురుగా చూడండి, ఎదురుగానే చూడాలి కళ్ళు.
అలా చెప్పకూడదు.
అద్దం వెనకాల పొర వచ్చింది. పొరకి లేజర్ పెడితే కన్ మళ్ళీ కనపడుతుంది తాతయ్య.
చెప్పినట్టు World Red Cross Day. So Henri Dunant nine eighteen twenty ఎయిట్లో మే ఎయిత్ని ఆయన పుట్టినరోజు. సో ఆయన పుట్టినరోజుని రెడ్ క్రాస్ డే సందర్భంగా జరుపుకుంటున్నాము. ఆయన యాక్చువల్గా ఒక స్విట్జర్లాండ్ వ్యాపారవేత్తగా ఫ్రాన్స్ వెళ్తూ మధ్యలో ఫ్రాన్స్ ఇటలీకి మధ్య ఒక యుద్ధంలో సైనికులు చనిపోయి పడిపోయి ఉంటారు. యుద్ధం జరుగులో సల్ఫెరినో అనే ప్లేస్లో వార్ జరుగుతుందన్నమాట. వాళ్ళు దాదాపు నలభై వేల మంది సైనికులు దెబ్బలు తగిలి అట్లా పడిపోయి ఉంటారు. ఆ పడిపోయిన సైనికుల్లో నిజంగా చనిపోయిన వాళ్ళు స్పాట్లో తక్కువ మంది, ఎక్కువ మంది చేతులు తెగి కాళ్ళు తెగి గాయాలయ్యి రక్తం కారుతూ వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు లేక ఏం పట్టించుకునే వాళ్ళు లేక అలా రెండు మూడు రోజులు నాలుగు రోజులు పది రోజులు అలా చనిపో చనిపోయేవాళ్ళు. అరే ఇంత దీనంగా ఇంత బీతాహంగా చనిపోతున్నారు వీళ్ళు, ఎవడు పట్టించుకోక. నిజంగా యుద్ధంలో చనిపోతే అది వేరే విషయం, మరి యుద్ధంలో చనిపోకుండా దెబ్బల వల్ల చనిపోతున్నారు. ఇలాంటి వాళ్ళకి ఏదో ఒక సహాయం చేసి బతికించాలి, వీళ్ళని యుద్ధ భూమి నుంచి బయటికి తీసుకురావాలి, హాస్పిటల్కి తీసుకుపోవాలి, వీళ్ళకి వైద్యం అందిస్తే మన ఒక సంస్థ ఉండాలి. యుద్ధ భూమిలో ఎవడో పోడు, ఎవడు పోయినా పైన అవతల కాల్ చేస్తాడు. సో ఈ దేశం వాడిపోయినా ఆ దేశం వాడిపోయినా యుద్ధ భూమిలోకి పోతే అవతల కాల్ చేస్తాడు, ఇలా చంపేస్తాడు. యుద్ధ భూమిలో ఎవడో పోడు. అలా యుద్ధ భూమిలోకి పోయి వాళ్ళకి సహాయం చేసే సంస్థ ఒకటి కావాలి అనే ఒక ఆలోచనతో ఆయన ప్రపంచ దేశ నాయకులు వెంబడి తిరిగి ఆయన వ్యాపారం మర్చిపోయాడు, వ్యాపారం వదిలేశాడు. అప్పటికైనా ముప్పై మూడు వేలు ముప్పై నాలుగు ఏళ్ళ వయసు, ఎక్కువ పెద్ద వయసు కూడా కాదు. కానీ వ్యాపారాన్ని వదిలేసి యుద్ధ భూమిలోకి వెళ్ళి సహాయం చేసే సంస్థ కావాలని చెప్పి అన్ని దేశాల సమ నాయకుల్ని కలిసి జ స్విట్జర్లాండ్లో జెనీవాలో నాయకుల మీటింగ్ పెట్టి అరవై ఎయిటీన్ సిక్స్టీ త్రీ అరవై మూడులో రెడ్ క్రాస్ సంస్థ అనేది ఫామ్ చేశారు. దానికి ఒక ప్లస్ గుర్తుని ఫామ్ చేశారు. సో ఈ ప్లస్ గుర్తున్న యూనిఫామ్ వేసుకున్న వాలంటీర్స్ కానీ వాళ్ళ యొక్క వాహనాలు కానీ యుద్ధ భూమిలోకి వెళ్ళొచ్చు, వాళ్ళ మీద ఎవరు దాడి చేయకూడదు అని ఒక రిజల్యూషన్ ప్రపంచవ్యాప్తంగా ఫామ్ చేసి యుద్ధ భూమిలోకి వెళ్తానికి పర్మిషన్ తీసుకుని యుద్ధ భూమిలోకి వెళ్ళి సైనికు సహాయం చేసేవాళ్ళు. అక్కడ మెయిన్గా ఏంటి, దెబ్బలు దగ్గర పడి వాళ్ళకి రక్తం కారిపోతుంది. ఆ కారిపోయిన రక్తాన్ని ఆపి రక్తం ఎక్కించాలి మళ్ళీ వాళ్ళకి. అందుకని ఆయన ఫస్ట్ రక్తం ఎక్కించాలని రక్తం కావాలి. రక్తం ఎక్కడ వచ్చింది, చెట్లకు కాయదు, ఫ్యాక్టరీలు తయారవదు. కాబట్టి బ్లడ్ బ్యాంకులు పెట్టి బ్లడ్ స్టోర్ చేసుకొని యుద్ధ భూములు లాంటివి కానీ, రోడ్డు మీద యాక్సిడెంట్ లాంటివి కానీ, ఏదన్నా కాల్పులు జరిగినప్పుడు కానీ గాయపడిన వారికి ముందు బ్లడ్ ఎక్కించాలి. అలానే ఆపరేషన్ జరిగేటప్పుడు బ్లడ్ ఎక్కి బ్లడ్ అవసరం ఉంటుంది అని చెప్పి బ్లడ్ బ్యాంకులు ఫస్ట్ ఆయన స్టార్ట్ చేసి ఈ రక్తం యొక్క విలువను ప్రపంచానికి చాటి చెప్పి ఆ ప్రజల్లో అలా అలా ఒక ఉద్యమాన్లాగా చేసి బ్లడ్ బ్యాంకులు స్థాపించి ఈ రెడ్ క్రాస్ అనేది అన్ని దేశాల పార్లమెంట్లో దాన్ని ఒక బిల్లులాగా తయారు చేసి అన్ని దేశాల్లో ఫామ్ చేసి అన్ని దేశాల్లో స్కూల్ పిల్లలు కానీ కాలేజీలు కానీ డిపార్ట్మెంట్లు కానీ అన్ని దీన్ని ప్రోత్సహించాలి అనే ఒక చట్టంలో బిల్లులు తెచ్చి ఫామ్ అయిన సంస్థ. అందుకే ఈ సంస్థ యాక్టివిటీస్కి కానీ సర్టిఫికెట్లకు కానీ ప్రపంచవ్యాప్తంగా వ్యాలిడిటీ ఉంది. ఇందాక మన సార్ చెప్పినట్టు సర్టిఫికెట్ మీకు ఉంటే ఎక్కడికి పోయినా కూడా మీకు గ్రేస్ మార్క్స్ ఉంటాయి.
కాబట్టి అందరూ కూడా రెడ్ క్రాస్లో మెంబర్ అవ్వచ్చు. మీరు జూనియర్ రెడ్ క్రాస్ అని చెప్పేసి మీరు జూనియర్ రెడ్ క్రాస్లో మెంబర్ అయ్యి, యూత్ రెడ్ క్రాస్లో మెంబర్స్ అయ్యి రెడ్ క్రాస్లో మీ యొక్క సేవా సేవా సామర్థ్యం నిరూపించుకోండి. ఎంతమందిని సే మీరు సేవ చేసి ఎంతమంది మీ వెనక వాలంటీర్స్లా తెచ్చుకుంటారో అది మీ యొక్క నాయకత్వాన్ని చూపిస్తుంది. ఆ విధంగా మీకు ఒక నాయకత్వ లక్షణాలు బయట బయటపడతాయి. ఆ లీడర్షిప్ ఉన్న వాళ్ళే రేపు విలేజ్ నాయకులు అవ్వచ్చు, మంత్రులు అవ్వచ్చు, ఇంకా పెద్ద పెద్ద పదవుల్లోకి పోవచ్చు. సో మీలో నాయకత్వ పటిమ డెవలప్ అవ్వాలంటే రెడ్ క్రాస్ సహాయపడుతుంది. ఇది ఒక ప్రపంచవ్యాప్తమైన ప్లాట్ఫామ్. మీ ఊరి దగ్గర, మీ స్కూల్ దగ్గర నుంచి ఎక్కడికైనా మీ మీ శక్తిని, మీ సామర్థ్యాన్ని నిరూపించుకోవచ్చు.
చేస్తూ ఉంటాం. ఈ బ్రషింగ్ టెక్నిక్స్ అలా చేయటం వల్ల మీకు కొంచెం క్లీనింగ్ ప్రాపర్గా అవ్వదు. బ్రషింగ్ చేసే విధానం కూడా మీరు మార్చుకోవాలి. మన బ్రష్ సైజ్ వచ్చేసి పళ్ళు ప్రతి వరుసలోనూ పద్నాలుగు నుంచి పదహారు పళ్ళు కామన్గా ఉంటాయి. వీటిల్లో ముందు పళ్ళు పంటి సంరక్షణ గురించి చాలా అవసరం. Oral health is an indication for overall health. మన నోటి పరిశుభ్రత బాగా ఉంటే మన ఆరోగ్యంగా ఉంటాం. మన నోటి ఎంత ఆరోగ్యంగా ఉంటే మన శారీరక ఆరోగ్యం కూడా అంతే ఉంటుంది. దీన్ని ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే, మనకుండే మనిషికి రెండు సెట్స్ ఆఫ్ టీత్ వస్తాయి, పాల పళ్ళు, పర్మనెంట్ పళ్ళు. పాల పళ్ళు అనేది ఏడో సంవత్సరం దాకా ఊడ ఉంటాయి. ఏడో సంవత్సరం నుంచి ఊడటం స్టార్ట్ అవుతుంది. ఏడో సంవత్సరం నుంచి పన్నెండు సంవత్సరాల దాకా ట్రాన్సిషన్ ఫేజ్. పాల పళ్ళు మళ్ళీ మిక్స్డ్గా ఉంటాయి పర్మనెంట్ పళ్ళు. మీరు చేయాల్సింది పర్మనెంట్ పళ్ళు వచ్చే ఏజ్ దాకా కొంచెం జాగ్రత్తలు పాటించాలి.
డియర్ స్టూడెంట్స్, ఈరోజు ఇక్కడ మనకి ఈ మెడికల్ క్యాంపులో త్రీ టైప్స్ ఆఫ్ టెస్ట్ జరుగుతున్నాయి. మామూలుగా అయితే మీరు సపరేట్గా మీరు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి కనీసం ఈ ఫండమెంటల్ చెకప్ చేయించుకోవాలన్నా కనీసం ఒక్కొక్కళ్ళకి six hundred to eight hundred అవుతుంది మినిమం కన్సల్టేషన్ ఫీజు. అటువంటిది మన కాలేజీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ డాక్టర్స్ అందరూ వచ్చి మీకోసం ఇక్కడ ఒక సర్వీస్ కార్యక్రమం చేయాలి అని మీ అందరికీ కూడా ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశాము. అందరూ మీరు పాల్గొంటున్నందుకు మా ధన్యవాదాలు. అలాగే స్టూడెంట్స్ ఎవరైనా సరే ఇటువంటి ప్రోగ్రామ్స్కి మేము వేరే చోట చేసేటప్పుడు ఎవరన్నా వాలంటీర్స్గా రాగలిగితే రాండి, పేర్లు ఇవ్వండి, మేము మీకు వాలంటీర్గా పార్టిసిపేట్ చేసిన సర్టిఫికేట్స్ ఇస్తాము. ఇందాక సార్ చెప్పినట్లు అవన్నీ మీకు ఫ్యూచర్లో ఉపయోగపడతాయి. అలాగే బ్లడ్ డొనేట్ చేయాలదలుచుకున్నటువంటి వ్యక్తులు కూడా మా సంస్థను అప్రోచ్ అయితే లింగంగుంట గవర్నమెంట్ హాస్పిటల్ కొత్త బిల్డింగ్లో థర్డ్ ఫ్లోర్లో బ్లడ్ బ్యాంక్ ఉంది. అక్కడికి వచ్చి మీరు వాలంటీర్గా డొనేట్ చేయొచ్చు. మీ బ్లడ్ గ్రూప్స్ కూడా I think అందరూ కూడా బ్లడ్ గ్రూప్స్ కూడా చాలామందికి తెలియదు ఎవరు వాళ్ళు. I think మనం టెస్ట్ చేసుకోవచ్చు. డ్రైవింగ్ లైసెన్స్ అప్పుడు దాని ఇంపార్టెంట్, బ్లడ్ గ్రూప్ కంపల్సరీగా అందులో నోట్ చేయాలి. సో మీరు అటువంటి సర్వీస్ యాక్టివిటీస్ కూడా కావాలా రావాలన్నా మీరు అక్కడికి వచ్చి మా రెడ్ క్రాస్ సొసైటీ యొక్క సేవా కార్యక్రమాన్ని మీరు వినియోగించుకోవచ్చు. All the best, thank you.
ఈరోజు
ప్రపంచవ్యాప్తంగా రెడ్ క్రాస్ సంస్థ అనేటటువంటిది ఆవిర్భవించిన రోజు, దాన్ని స్థాపించినటువంటి హెన్రీ డొనాట్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ప్రతి సంవత్సరం మే ఎనిమిదో తారీఖున మరి రెడ్ క్రాస్ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా పల్నాడు జిల్లా రెడ్ క్రాస్ సొసైటీకి చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి డాక్టర్ కందుల జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు ఈ కార్యక్రమం ఏదో ఒకటి చేయాలి, ఈ సర్వీస్ కార్యక్రమం అనే భాగంలో మరి మన కళాశాల విద్యార్థిని విద్యార్థులకు మరి చెవి, ముక్కు మరియు పళ్ళు, కళ్ళు ఇవన్నీ కూడా టెస్ట్ చేసి ఏదన్నా లోపాలు ఉంటే వాటికి సంబంధించినటువంటి అవేర్నెస్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా మరి విద్యార్థులందరికీ కూడా వీటి పట్ల అవగాహన కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా మన కళాశాలకు వచ్చి కార్యక్రమం చేస్తున్నటువంటి చైర్మన్ కందుల జగన్మోహన్ రెడ్డి గారికి, అలానే మన రెడ్ క్రాస్ మెంబర్ అయినటువంటి గుప్తా గారికి, అలానే ఆడిటర్ మురళీకృష్ణ గారికి, అలానే మరి మిగతా సభ్యులందరి ఫరూక్ గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రెడ్ క్రాస్ సంస్థ అనేది ప్రపంచవ్యాప్తంగా ఎన్నో కోట్ల మంది ప్రాణాలను కాపాడటానికి ఒక ముందున్నటువంటి సంస్థ. ఎందుకంటే రక్తదానం చేయండి, ప్రాణదాతలకు అండినటువంటి స్లోగన్ని అక్షర సత్యంగా నిరూపిస్తున్నటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అదొక రెడ్ క్రాస్ సంస్థ మాత్రమే. అదేవిధంగా మరి పల్నాడు జిల్లా ఏర్పడిన తర్వాత పల్నాడు జిల్లాలో ఏరియా గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది రెడ్ క్రాస్ది. అలానే మరి బ్లడ్ సెల్స్ కానీ ఈ స్క్రీనింగ్ టెస్టులు అన్నీ కూడా చేయడానికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా కొని అక్కడ కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది. దాన్ని అందరూ చక్కగా ఉపయోగించుకోండి. ఇంకొకటి, మనం అన్నీ కొనగలం కానీ రక్తాన్ని మాత్రం కొనలేం. ఎందుకనంటే ఆ రక్తం అనేది మనిషి ద్వారానే ఉత్పత్తి అవుతుంది కాబట్టి మరి మనమే దాన్ని డొనేట్ చేయాలి. ఎందుకంటే చాలామంది చూస్తూ ఉంటే యాక్సిడెంట్లు అయిన వాళ్ళు కానీ, ఏదైనా ఆపరేషన్ చేయించుకునే వాళ్ళు కానీ బ్లడ్ లేక చాలామంది చనిపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఒక కుటుంబంలో ఒక వ్యక్తి ఒక చిన్న బ్లడ్ లేక ప్రాణాపాయ స్థితిలో ఉంటే, ప్రాణం పోతే ఆ కుటుంబం మొత్తం బజార్న పడేటటువంటి పరిస్థితి. మనం ఒక బ్లడ్ ప్యాకెట్ డొనేట్ చేయటం వల్ల ఒక కుటుంబానికి మనం కాపాడినటువంటి వాళ్ళు అవుతాం. అలా మీరందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. అదేవిధంగా మరి బ్లడ్ డొనేట్ చేయటం వల్ల సంవత్సరానికి మినిమం ఒక్కొక్కళ్ళు నాలుగు సార్లు చేయొచ్చు, మూడు నెలలకు ఒకసారి బ్లడ్ డొనేషన్ చేయొచ్చు. దానివల్ల మన బాడీలో ఉన్నటువంటి బ్లడ్ సెల్స్ ఇంకా డెవలప్ చేస్తాయి బ్లడ్ని. మళ్ళీ మూడు రోజుల్లో కరెక్ట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఎంతైతే బ్లడ్ ఇచ్చామో అంత బ్లడ్ మళ్ళీ మన బాడీ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. అందుకని బ్లడ్ ఇచ్చామో ఏమైద్దో అనే భయం అనేది తీసేయండి. ఇవాళ బ్లడ్ ఇచ్చే వాళ్ళకంటే బ్లడ్ అవసరమైన వాళ్ళు ఎక్కువ ఉండటం వల్ల ఆ బ్లడ్ అందక చనిపోతూ ఉన్నారు. అందుకని ఆ చనిపోయేటటువంటి ప్రాణాలను కాపాడటానికి మీరు అందరూ కూడా అవేర్నెస్ తెచ్చుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలానే రెడ్ క్రాస్ సంస్థ వారు ఎక్కడ ఏ ఆపద జరిగినా, ఎక్కడ జరిగినా మరి దాన్ని వెళ్తూ బ్లడ్ వాళ్ళకి డొనేట్ చేస్తూ చాలా నార్మల్ కాస్ట్తో ఓన్లీ టెస్టింగ్ ఛార్జెస్ మాత్రమే తీసుకుంటూ సర్వీస్ చేస్తున్నటువంటి సంస్థ మన రెడ్ క్రాస్ సంస్థ. అలా మీరు కూడా దానికి తోడ్పాటును అందిస్తూ విద్యార్థులకి అత్యంత ఉపయోగకరమైనది ఏంటంటే ఈ బ్లడ్ డొనేషన్ చేయటం వల్ల మీరు చదువు అయిపోయిన తర్వాత ఏదైనా జాబ్కి వెళ్ళినా, గవర్నమెంట్ జాబ్కి వెళ్ళినా, లేదా ఫారిన్ ఎడ్యుకేషన్కి ఏదైనా వెళ్ళినా కూడా రెడ్ క్రాస్ వాలంటరీ సర్టిఫికెట్ ఉంటే ఆ సర్టిఫికెట్ అనేది మీ పట్ల ఒక గుడ్ ఒపీనియన్ అనేది వాళ్ళకి రావడం జరుగుతూ ఉంది. అలా ఓ రెడ్ క్రాస్లో ఒక సర్వీస్ వాలంటరీ సర్టిఫికెట్ ఉంది కాబట్టి వీళ్ళు చాలా పాజిటివ్ మైండ్, వీళ్ళని మనం తీసుకోవచ్చు అనేటటువంటి.